హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ వచ్చేసి Jeevala Radham యూట్యూబ్ ఛానల్. మనం వచ్చేసి నెల్లూరు జూడిపి యాభై పొట్టేళ్ళు అయితే లోడింగ్ చేస్తున్నాం. ఇవి వచ్చేసి ఈ రాపూర్ మండలం, నెల్లూరు డిస్టిక్, పెనుబర్తి విలేజ్లో లోడింగ్ అయితే జరుగుతుంది. ఇవి తీసుకెళ్ళేది వచ్చేసి రాయచోటి దగ్గర రెడ్డమ్మ తల్లి ఫేమస్ టెంపుల్ ఉంది. అక్కడైతే పక్కన విలేజ్ చెర్లోపల్లి విలేజ్కి అయితే తీసుకెళ్తున్నాం. మీరు చూడండి ఫ్రెండ్స్ ఎలా లోడ్ చేస్తున్నాం. కింద వచ్చేసి ముప్పై పొటేడు బిళ్ళలు వేసాం, పైన వచ్చేసి ఇరవై పొటేడు బిళ్ళలు వేసాం. మొత్తం వచ్చేసి యాభై నెల్లూరు జూడిపి పొట్టేళ్ళు అయితే లోడింగ్ చేస్తున్నాం ఫ్రెండ్స్.